This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana State Leather Industries Promotion Corporation అభివృద్ధిలో తాను ఎట్లా భాగస్వామ్యం అవుతున్నారు? Telangana State Leather Industries Promotion Corporation managing director Dheeravath Srinivas Naik గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ప్రమోషన్ కార్పొరేషన్ ప్రకారంగా మేము ఒకటి ఏంటంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. తర్వాత రెండోది ఏంటంటే మాకున్న ఏవైతే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో వాటన్నిటిని కూడా గవర్నమెంట్ సపోర్ట్తోని ఫండ్స్ ఉంటే కనుక ఈ లెదర్ పార్క్స్గా తయారు చేస్తున్నాము. ఫండ్స్ లేని దగ్గర ఏం చేస్తున్నామంటే ఎంఓయూ కుదుర్చుకున్నాం అనమాట సిఎల్ఆర్ఐతోని. ఒక 6 ప్రదేశాల లోపల ఏవైతే ఉన్నాయో వాటి లోపల ఫస్ట్ ట్రయల్ బేసిస్ లోపలగా అక్కడ మేము ఇది చేస్తున్నాము. తర్వాత ఎంఓయూ ఎఫ్డిడిఐతో కూడా కుదుర్చుకున్నాము. దాని ప్రకారంగా ముందుకెళ్తున్నాం. ఇదే కాకుండా లెదరు అనేసరికి చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే అది పొల్యూషన్తో కూడిందని అని అనుకుంటున్నారు. అయితే దాన్ని స్టడీ చేసేందుకు ఒక టీము మన తెలంగాణ నా ఆధ్వర్యం లోపలనే, అప్పుడు మన జయేష్ రంజన్ గారి ఆధ్వర్యం లోపల ఒక టీము మొత్తం చెన్నైకి వెళ్ళి మేమంతా స్టడీ చేయడం జరిగింది. దాని లోపల జీరో వేస్ట్ డిశ్చార్జ్ మెథడ్ లోపల ZLD అనమాట, జీరో లెవెల్ డిశ్చార్జ్ ప్రకారంగా ఏంటంటుంటే ఏమాత్రం పొల్యూషన్ని కూడా లేకుండా ట్యానింగ్ అనేది శుద్ధి చేసే కార్యక్రమాన్ని మనం చేయాలని చెప్పి అది కూడా మనం ప్రస్తుతం ఎక్కడైతే కొన్ని కొన్ని చోట్ల నడుస్తుంది అటువంటి ఇక్కడ కనుక తీసుకొస్తే బాగుంటుందని చెప్పి ఆ ప్రకారంగా చేస్తే బాగుంటుందని చెప్పి మేము స్టడీ కూడా చేయడం జరిగింది. ఆ ప్రకారంగా మనకు కూనూరు లోపల, దాని తర్వాత మన ఎనుమాముల వరంగల్ లోపల మోడర్నైజేషన్స్ కోసం ప్రపోజ్ చేశాము. ఇది ఈ ప్రకారంగా నడుస్తుందండి.